హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. Vishwa Vasunama Ugadi శుభాకాంక్షలు అండి మీ అందరికీ. మీతో పాటు అందరూ సంతోషంగా పండుగ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. మీరందరూ హ్యాపీగా ఈ ఇయర్ మొత్తం హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మనందరికి ఇష్టమైన ఉగాది పచ్చడి చేస్తున్నానండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఉగాది పచ్చడి అంటేనే షడ్రుచులతో చేసుకుంటాం కదండి. దానికి కావాల్సింది ముందు ఒక బౌల్ పక్కన పెట్టేసుకొని ఈ బౌల్ ఒకటి తీసుకున్నాను. దానికి బాచుకం ఒకటి కట్టాను. దారం పసుపు దారంతో ఇట్లా కట్టుకొని పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకున్నాము. ఈ ఇయర్ మొత్తం మనం సంతోషంగా ఉండాలని కోరుకుంటూ చేసుకోవాలండి. అన్ని రుచులతో హ్యాపీగా ఉండాలని చెప్పి వచ్చేసి చూడండి, మామిడికాయ అండి. పెద్దది కాకుండా మనకు వగర కోసం మామిడికాయ వాడుతా ఉన్నాము. చిన్నకాయ తీసుకోవాలి. వగరకి మామిడికాయ, తీపికి వచ్చేసి బెల్లం అండి. చేతికి వచ్చేసి వేప తీసుకున్నానండి. ఉప్పు అండి. ఒక రుచి వచ్చేసి నేను మిరియాల పౌడర్ తీసుకున్నానండి. మీరు కారమైన వేసుకోవచ్చు, ఎవరిష్టం వాళ్ళది కదా, కారం కానీ లేదంటే మిరియాల పొడి. ఆరో రుచి వచ్చేసి చింతపండు పులుపు అండి. ఈ ఉగాది పచ్చడిలాగే మీ జీవితంలో షడ్రుచుల సమ్మేళనంగా ఉండాలని కోరుకుంటూ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వ వసునామ ఉగాది శుభాకాంక్షలు అండి. మీరందరూ సంతోషంగా ఈ పండగ జరుపుకోవాలని కోరుకుంటా ఉన్నాను. ఉగాది పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం. చింతపండు మనం నానబెట్టుకుని ఉన్నాం కదండి. ఆ చింతపండు చిక్కగా కొంచెం మరీ పలసగా కాకుండా, మీకు పులుపు ఎక్కువ వద్దు అనుకుంటే కొంచెం పలసగా వేసుకోవచ్చు. ఇట్లా నానబెట్టుకున్న చింతపండు మనం తీసుకునే గిన్నెలోకి ఇట్లా వడకట్టుకోవాలండి. అట్లా కొంచెం వాటర్ పోసుకుందాం. చూడండి, మనం వేపపోత తీసుకున్నాం కదా, వేపపోత వేస్తున్నాను. దీనిలోనే ఇంకొక రుచి వచ్చేసి ఉప్పు వేస్తున్నాను. కారానికి బదులు మనం మిరియాలు వేసుకుంటున్నాము, మిరియాల పౌడరు. తీపికి బెల్లం వాడుతున్నాం. వగరకి మామిడికాయ సన్నగా ముక్కలు తరుక్కొని వేసుకోవాలి. కొంతమంది ఈ ఈ ఆరు రుచులండి ఉగాది పచ్చడి అంటే. ఎక్స్ట్రా కావాలంటే మాత్రం మనకి శనగపప్పు కొబ్బరి తురుముకొని వేసుకోవచ్చు. ఇట్లా ఒకసారి బెల్లం కరిగే వరకు తిప్పుకుందాం. ఉగాది పచ్చడి అయిపోయిందండి. దేవుడికి నైవేద్యం పెట్టుకుందాం.
Ugadi pachadi అయిపోయింది కదండి, దేవుడికి నైవేద్యంగా పెట్టుకుందాము. దేవుడి దగ్గర పెడతానండి. మనం పొంగల్ అయిపోయిన తర్వాత పూజ చేసుకుందాం. అన్నీ రెడీ చేసి పెట్టుకుని ఉన్నాను. దేవుడికి బెల్లం పొంగల్ ప్రిపేర్ చేసుకుందామండి. పొంగల్కి వచ్చేసి సపరేట్గా పెట్టుకోవాలి మన దేవుడి ప్రసాదానికంటేనే. మనం వాడే గిన్నెలు వాడకూడదండి. నేను అందుకని సపరేట్గా పెట్టుకుని ఉండా కదా. ముందు పొంగల్ ముందు గిన్నె నీట్గా కడిగేసుకొని ఇట్లా పసుపు ఇట్లా పసుపు పూసి బొట్లు పెట్టుకోవాలండి. ఐదు లేదా తొమ్మిది అట్లా బొట్లు పెట్టుకోవాలి. ఏడు ఇట్లా బొట్లు పెట్టుకొని మనం నేను పాలు పోసి చేస్తూ ఉన్నానండి, పాలు పొంగల్ చేస్తూ ఉన్నాను. చూడండి, నేను పాలు పోస్తున్నాను. నేను ఒక లీటర్ అండి, ఇవి ఒక హాఫ్ లీటర్ పోస్తున్నాను. కావాలంటే మళ్ళీ అయినా పోసుకోవచ్చు. మనం పాలల్లోనే వండుకుంటే చాలా బాగుండిద్ది పొంగలి. చూడండి, స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టాను. ఈ పాలు పొంగు వచ్చేసరికి మనం బియ్యం కడిగి పెట్టుకున్నామండి. ఎన్ని బియ్యం అనేది చూస్తాను ఈ పాలకి. చూడండి, నేను ఇదిగో ఇది తీసుకున్నాను. మనం చక్కెర పొంగల్ వేరండి. నేను ఇప్పుడు పెసరపప్పు ఏమి వేయకుండా నేను బియ్యంతోనే చేస్తున్నాను పొంగల్, పాలు పొంగల్ చేస్తూ ఉన్నాను. ఇదిగో ఈ గ్లాస్తో ఈ గ్లాసు బియ్యం తీసుకున్నాను, కడిగి పెట్టుకున్నాం. పాలు పొంగొచ్చేసరికి మనం బియ్యం నానబెట్టుకున్నాం కదండి. ఇంకొకటి వచ్చేసి నేను మామిడికాయ పులిహోర చేస్తున్నాను. మామిడికాయ పులిహోరకు వచ్చేసి నేను ఒక గ్లాస్ రైస్ ఉడకబెట్టి పెట్టానండి. ఒక గ్లాసే తీసుకున్నాను. మామిడికాయ పులిహోర చింతపండు పులిహోర లాగా చాలా టేస్ట్ ఉండిద్దండి. ఉగాదికి మామిడికాయ పులిహోరే చేసుకున్నాము. ఇది కట్ చేసి తురుముకొని చేసుకున్నాం. ఇది సన్నగా కట్ చేసుకొని తురుముకున్నామండి. పులుపుకు తగినంత వేసుకోవాలి. నేను ఎంత అనేది చూపిస్తాను ఒక గ్లాసు రైస్కి. ఇష్టం ఉంటే తొక్కైనా ఉంచుకోవచ్చు అండి, లేదంటే పై తీసేయచ్చు. నేనైతే ఉంచుతున్నాను. ఇలా సన్నగా తురుముకోవాలి.
అయిపోయిందండి. ఈ క్వాంటిటీ సరిపోయిద్ది. మనం కొంచెం ఒక గ్లాస్ రైసే కాబట్టి తీసుకుంది, మరి ఎక్కువ వేసుకోవద్దు, మరి పుల్లగా ఉండిద్ది. ఇది సరిపోయిద్ది. ఇట్లా తురిమి పెట్టుకోవాలి. ఒక కప్పులో తీసుకున్నాము. ఇది మొత్తం చూడండి, ఒక హాఫ్ కప్ వచ్చిద్దండి, సరిపోయిద్ది. పాలు పొంగొచ్చినాయి కదండి. ఇప్పుడు మనం ఈ ఎసురు బియ్యం రైస్ కడిగి పెట్టుకున్నాం కదా, ఈ రైస్ దీనిలో వేసేసుకున్నాం పాలల్లో. నేను ఉట్టి పాలల్లోనే చేస్తున్నానండి. ఇదిగోండి రైస్ ఉడుకుతుంది కదా పొంగలకి. ఇది ఉడికేసరికి మనం పులిహోరకి తాలింపు పెట్టేసుకున్నాం అండి. హీట్ అయింది కదా ఆయిల్, మనకు సరిపోయినంత ఆయిల్ వేసుకున్నాము, చాలు. ఆయిల్ హీట్ అయిందండి. మనం తీసుకున్న పల్లీలు పులిహోరకి కదా, ఎండుమిర్చి చూడండి, కొంచెం పల్లీలు ఫ్రై అవ్వాలి. పచ్చిమిర్చి వేస్తున్నాను, జీడిపప్పు అండి. ఇవి బాగా ఫ్రై చేయాలండి. ఫ్రై అయిపోయినాయి కదా, ఇప్పుడు ఇవి వేసుకుందాం. జీలకర్ర ఆవాలు ముందే వేస్తే మాడిపోతాయండి. కొంచెం మన పల్లీలు ఫ్రై అయిన తర్వాత వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వచ్చేసి మామిడికాయ తురుము వేస్తున్నానండి దానిలోనే. ఇది కొంచెం మనం ఫ్రై చేయాలి, ఇట్లా ఫ్రై చేయాలి. ఇప్పుడు పసుపు వేసుకున్నాం. సాల్ట్ కూడా దీనిలోనే వేస్తున్నానండి, సరిపోయినంత ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు అదంతా కొంచెం ఒక రెండు నిమిషాలు అట్లా ఫ్రై చేద్దాము. మనం ప్రసాదాలకు కదండి, మనం ఉప్పు చూసుకోకూడదు. ఒకేసారి మనకి ఎంత కావాలనేది ముందే వేసుకోవాలి. ఎందుకంటే మనం దేవుడికి పెట్టే ప్రసాదం ఉప్పు చూడం కదా. నేను కొంచెం వేస్తున్నాను సాల్ట్, అంతేను. మనం తీసి ఉడకబెట్టిన రైస్లో కలిపేసుకున్నాం, అయిపోయింది అంతే. ఇది అయిపోయింది కదండి తాలింపు. మనం ఈ రైస్లోకి తీసి కలుపుకుందాము.
పొంగల్ కానీ అయిపోవచ్చిందండి. ఇట్లా మొత్తం ముందుగానే రైస్ ఆరబెట్టుకొని ఉండాలి. ఇట్లా కలిపేసుకుందాం. చేత్తో కలుపుతాను. మొత్తం కలిసేటట్టు మనం చేత్తో కలుపుకుందాం. అయిపోయిందండి, మామిడికాయ పులిహోర కూడా రెడీ అయిపోయింది. ఇంకా పొంగల్ ఒక్కటే ఉంది, రెండు అయిపోయినాయి. మనం మూడు చేద్దాం అనుకున్నాం కదా, పొంగల్ చేసిన తర్వాత దేవుడికి తీసుకొని దేవుడి దగ్గర పెడదామండి. నేను ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను కదండి, ఆ గ్లాస్కి వచ్చేసి ఈ కప్పుతో కప్పున్నర బి బెల్లం వేసుకున్నాము. ఎందుకంటే మనం పాలు కూడా తీసుకున్నాం కాబట్టి స్వీట్గా ఉండాలి కదా, అందుకోసం కప్పున్నర కప్పున్నర బెల్లం వేస్తున్నాను. చూడండి, రైస్ ఉడికిపోయింది. పాలు పాలుగా ఉన్నప్పుడు వేయొద్దండి, మరీ నీరు నీరుగా అయిపోయింది. పొంగల్ అనేది కొంచెం గట్టిగా ఉండాలి కదా. ఇప్పుడు బెల్లం వేసుకున్నాం, ఎందుకంటే మళ్ళీ బెల్లం వేస్తే మొత్తం కరిగిపోయింది కదా. వేసాను, ఒకసారి తిప్పుకుందాం. మీ ఇష్టం అండి, ఏ బెల్లమైనా వాడచ్చు. చూడండి, పొంగలి ఇంకొక ఐదు నిమిషాలు ఉంటే అయిపోయిందండి. మనం వేసిన బెల్లం, కొంతమంది బెల్లం కరగబెట్టి పోస్తారండి, అట్టైనా పోసుకోవచ్చు. నేను ఇంతే చేశాను. చక్కెర పొంగలకి కరగబెట్టి పోసుకుంటే బాగుండిద్ది. మనం జీడిపప్పు ఫ్రై చేసుకున్నాము. నెయ్యి మన ప్రసాదాలను సపరేట్గా పెట్టుకోవాలండి. మనం వాడే నెయ్యి అయితే వాడొద్దు, దేవుడి దగ్గర పెడతాం కాబట్టి ప్రసాదాలు. నేను ఇది సపరేట్గా పెట్టుకొని ఉంటానండి. నెయ్యి ఎక్కువ వేసుకోండి. మనం గుడి దగ్గర ఎట్ట ప్రసాదాలు ఎంత టేస్ట్ ఉంటాయో సేమ్ అదే టేస్ట్ వచ్చింది. నెయ్యి వేడైంది కదండి, జీడిపప్పు ఫ్రై చేసుకున్నాం. కిస్మిస్ అయినా వేసుకోండి, నేను జీడిపప్పు ఒకటే వేస్తున్నాను.
చూడండి, ఇలా ఫ్రై చేసుకోవాలి జీడిపప్పు. ఇప్పుడు వచ్చేసి పొంగల్ కూడా అయిపోయింది కదా, మనం పొంగల్ దించేసుకొని మనం నెయ్యి వేసేసుకున్నాం. అయిపోయింది, దించేసుకున్నాం. కొంచెం ఇలా చేసుకున్నాము. మనము ఫ్రై చేసుకున్న జీడిపప్పు నెయ్యి పోసేసుకున్నామండి. పోసుకొని ఒకసారి కుక్ చేసుకున్నాం. సేమ్ ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా చాలా టేస్ట్ ఉండిద్ది పొంగలి. పొంగలి అయిపోయింది కదా, పొంగల్లోకి వచ్చేసి మనం చక్కెర పొంగల్కి అయితే పప్పు వేసుకుంటాం, పెసరపప్పు. నేను ఇటుగా అయితే పూర్తి నైవేద్యం అంటే పొంగల్ చేసి పప్పు చేసి నెయ్యి వేసి పెడితేనే పూర్తి నైవేద్యం అండి స్వామికి. మేము అంతే చేస్తాము. తీసుకున్నాము. మూడో ప్రసాదంగానే అయిపోయింది కదా పొంగలి, పప్పు నెయ్యి వేసుకున్నాం. నెయ్యి వేస్తాం, నెయ్యి వేసుకుందామండి. అయిపోయింది. చూడండి, మూడు రకాల ప్రసాదాలు, రెండు రకాల ఫ్రూట్స్ అండి. దేవుడికి ఐదు రకాల నైవేద్యం పెడతా ఉన్నాను అండి, దేవుడి దగ్గర పెడుతున్నాను. నెక్స్ట్ మేము పూజ చేసుకున్న తర్వాత చూపిస్తానండి, కంటిన్యూ చేస్తాను.
రిమోట్ ఉంటుంది దానికి.
పూజ అయిపోయిందండి, పూర్తి అయిపోయింది. దేవుడికి నైవేద్యం పెట్టాము. మీరందరూ పూజ చేసుకొని ఈ ఇయర్ మొత్తం సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకుంటా ఉన్నానండి. మరొకసారి మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. మీరందరూ పండగ బాగా జరుపుకోండి. ఎలా జరుపుకున్నారు అనేది కామెంట్ చేయండి. బాయ్.